ఒక సంఘం అంతా ప్రార్థన చేస్తుందంట. ఒక సంఘము చర్చి కట్టుకోవడానికి సంఘానికి స్థలం లేదు, సారీ సంఘమునకు డబ్బు లేదు, స్థలం ఉంది కానీ డబ్బు లేదు. సో వాళ్ళ ఆ దైవజనుడు మాట్లాడుతున్నాడు, సంఘముకి చెప్పినాడు, సంఘమా మనకు స్థలం ఉంది కానీ చర్చి కట్టుకోవడానికి మనకు ధనము లేదు, డబ్బు లేదు. సో కాబట్టి మనం ప్రార్థన చేద్దాం, ఒక మూడు రోజులు దేవుని సన్నిధిలో ఈ విషయమై ప్రార్థన చేద్దాం, ఉపవాసం కాదు ప్రార్థన చేద్దాం అన్నాం. సంఘం అంతా ప్రార్థన చేశారు. ప్రభువా మాకు ఒక మంచి స్థలము కట్టుకోవడానికి స్థలము ఉంది, కట్టుకోవడానికి మాకు సామర్థ్యం ఇవ్వు, మాకు డబ్బులు ఇవ్వు ప్రభువా అని చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రార్థన చేస్తున్నారు. మూడు రోజులు ప్రార్థించారు. ప్రార్థించిన తర్వాత దైవజనుడు, ఆ సేవకుడు ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు మనం ప్రార్థించినది పొందుకుందామని పొందుకుని ఉన్నామని విశ్వసించి దేవునికి స్తోత్రాలు చెప్దామని. అందరు ఆశ్చర్యపోతారు. ఓకే, దేవుని వాక్యంలో ఇలా ఉందని చూపించగానే, ఆహా అవునా పాస్టర్ గారు, మనం పొందుకొని ఉన్నామని నమ్మాలా, ఓకే స్తోత్రం చెప్దామా అనగానే స్తోత్రం చెప్పినారు. స్తోత్రం చెప్పినారు, వెళ్ళిపోయినారు. వారం అయింది, పది రోజులు అయింది, ఏం జరగట్లే కార్యం. దైవజనుడు మాత్రము సంఘానికి చెప్తున్నాడు, సంగమా దేవుడు మనకి ఇచ్చేసినాడు, హల్లెలూయా, దేవుణ్ణి స్తుతించండి, మనము త్వరలో ఒక పెద్ద మందిరాన్ని కట్టుకోబోతున్నాము, పెద్ద స్థలములో ఇదిగో పెద్ద టెంట్స్ వేసుకొని దేవుని మందిరాన్ని మనం కట్టుకోబోతున్నాము, ఆరాధిస్తున్నాము, నేను విశ్వాసముతో చూస్తున్నాను అని. రియాలిటీకి చూస్తే పది రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది, ముప్పై రోజులు అయిపోయింది, ఏమీ జరగలేదు, కార్యం ఏం జరగలే. దేవుడు ఒక జవాబిస్తున్నట్టు కూడా ఏం అనిపించలే, పాస్టర్ గారికి కూడా కనబడలే, విశ్వాసులకు కూడా కనబడలే. అయితే విశ్వాసులు ఏం చేసినారంటే మెల్లగా సనగడం స్టార్ట్ చేసిన, ఈ పాస్టర్లకు ఏం పని పాటలేదు, ఈ పాస్టర్లకు ఏం పని పాటలేదు, వీళ్ళు ఇలాగే చెప్తారులే, వీళ్ళు అలా చెప్పకపోతే ఇంకా దేవుని సేవకులు ఎందుకైతారా, అంతే, వీళ్ళు అలాగే చెప్తారు, మనం అలాగే ఆమె అనాలా, ఇదంతా మేము ఎప్పటి నుంచి చూస్తున్నాము, ఇవన్నీ మేము చాలా దినం నుంచి చూస్తున్నాము లేండి, ఇవి అనేక మంది సేవకులు ఇలాగే చెప్పారు, ఏం కాలేదు, ఇప్పుడు ఈయన వచ్చి చెప్తున్నాడు, సరేలే ఇక సేవకులు అన్నప్పుడు అవును సరే ఓకే పాస్టర్ గారు అంటే అయిపోతుందని విశ్వాసులు కూడా సనుక్కుంటూ గునుక్కుంటూ ఆమెనా ఆమెనా అంటున్నారు. కానీ విశ్వాసుల జీవితంలో, విశ్వాసుల హృదయంలో విశ్వాసం లేదు, దేవుడు అది ఇచ్చినాడు అని నమ్మడం లేదు. కానీ ప్రార్థన చేసినారు, స్తోత్రాలు చెప్పినారు, కానీ నమ్మట్లే. పాస్టర్ గారు ఒక్కరు నమ్మకంతో ప్రార్థన చేస్తున్నారు, దేవా నువ్వు ఇచ్చినావు ప్రభువా, అది నా కన్నులకు కనబడతలే, కానీ నేను ఆత్మలో దాన్ని ఎరిగి ఉన్నాను, నేను పొందుకొని ఉన్నానని ఆయన ప్రతిదినం రోజు ఒక హాఫ్ అన్ అవర్ దాని విషయమై స్తోత్రములు చెప్తున్నాడంట. ఆ స్థలమంతా తిరుగుతూ ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా ఈ స్థలమంతా మందిరం ఉంది నాయన అని స్తుతిస్తూ ఉన్నాడంట.
అయితే వారి స్థలములో ఒక కొండ ఉంది, మట్టి కొండ, మట్టి మట్టి కొండ, రాళ్లతో ఉండే కొండ కాదు, మట్టి కొండ. అయితే ఈ స్థలంలో, ఈ చర్చి యొక్క ప్రాంగణంలో, ఈ చర్చికు ఉన్న స్థలములోనే ఒక కొండ ఉంది, మట్టి కొండ. ఆ మట్టి కొండ ఒక వ్యక్తి వచ్చి, ఇండస్ట్రియల్ వ్యక్తి వచ్చి, ఇదిగో మేము ఈ బిల్డింగ్ బిల్డర్స్ ఉంటారు కదా, వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళందరూ, వాళ్ళు అలాంటి వాళ్ళు వచ్చి, ఇదిగో మేము ఈ మట్టిని ఇక్కడి నుంచి తవ్వుకొని వెళ్తాము, ఈ స్థలము మీది, ఈ స్థలము మీది, ఈ కొండ మీది అని మాకు ఊరు గ్రామంలో ఉన్న ప్రజలు చెప్పారు. మీరు పర్మిషన్ ఇస్తే ఈ కొండ నుండి ఆ మట్టిని మేము తీసుకొని వెళ్ళి మేము బిల్డింగ్స్ అవి కట్టుకుంటాము. ఓకే, వాళ్ళకు ఉన్న ఆ ప్రాజెక్ట్ వర్క్ మేము పూర్తి చేసుకుంటాము. దానికి కావలసిన అమౌంట్ అంతా మేము మీకు అనుగ్రహిస్తాము, మీకు ఇస్తాము అని ఒక డీల్ చేసుకోవడానికి పాస్టర్ గారి దగ్గరకు వచ్చారంట. పాస్టర్ గారికి ఏమో ఏం తెలియదు. పాస్టర్ గారు దేవుని స్తుతిస్తున్నారు అంతే, దేవుని ప్రార్థన చేస్తున్నారు, స్తుతిస్తున్నారు, ప్రభువా ఒక అద్భుతం చేయమని. ఎప్పుడైతే ఒక ప్రాజెక్ట్ పీపుల్ వచ్చి, అయ్యా ఇదిగో ఆ మట్టి కొండ మీకు అవసరం లేదంటే మాకు చెప్పండి, ఆ కొండను మేము తీసేస్తాము, ఆ కొండలో ఉన్న ఆ మట్టి అంతా తీసేస్తాము, అది సమానంగా చేసేసుకునేంత ప్రాజెక్టు మాకుంది, మాకు మట్టి కావాలా, అది మీరు పర్మిషన్ ఇస్తే మేము తీసుకొని వెళ్ళిపోతామంటే పాస్టర్ గారు దేవుని స్తుతిస్తున్నారంట. హల్లెలూయా. తెలుసా, ఆ మట్టి స్థలములో ఆ కొండున్న స్థలం అంతా పాస్టర్ గారిదే. అది పాస్టర్ గారు తన ధనముతో క్లీన్ చేపియాలా తీసేయాలంటే కొన్ని లక్షల రూపాయలు చెల్లించాల. కానీ దేవుడు చూడండి ఎంత గొప్ప పని చేశాడంటే, ఆ మట్టి వాళ్ళే తీసుకొని పోయి దానికి కూడా తగిన ధనము మేము మీకు అనుగ్రహిస్తాము, మేము మీకు ఇస్తాము అని ఒక డీల్ సెట్ చేసుకొని ఆ మందిరానికి ఎంతైతే అనుకున్నారో వాళ్ళు ముప్పై లక్షలు అనుకున్నారు, డెబ్బై లక్షల ప్రాజెక్టు, డెబ్బై లక్షల చెక్ పాస్టర్ గారికి వాళ్ళు రాసిచ్చి ఆ మందిరమును కట్టడానికి దేవుడు ఒక ద్వారమును వారికి తెరిచి, ఇప్పుడు విశ్వాసులందరూ చూస్తున్నారు, అయ్యగారు ఇదేంటి మీకు జరిగిపోయిందా, దేవునికి స్తోత్రము, దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, దేవుడు ఘనమైన కార్యాలు చేశాడు, మన దేవుడు చూస్తున్నాడు, ఆమేన్ ఆమేన్ అంటున్నారు. కానీ వాళ్ళు నమ్మినారా? నో. ఎవరు నమ్మినారు? దైవజనులు. They pray without faith. They prayed They give praise to God without faith. But one man, ఒక వ్యక్తి హృదయపూర్వకంగా విశ్వసించి ప్రార్థించినాడు, విశ్వసించి దేవుని స్తుతించినాడు. విశ్వాసము గలవాని అందు దేవుడు సంతోషపడ్డాడు. ఆ యొక్క కాలేబు అంటున్నాడు, ఆ యొక్క యెహోషువ అంటున్నాడు, దేవుడు మన యందు ఆనందించిన ఎడల ఆ పట్టణమును మనం పట్టుకుంటాము, ఆ యొక్క ఫలములను మనము తింటాము, అమాలేకీయులను, హిత్తీయులను, హివ్వీయులను మనము పారద్రోలి ఆ దేశము మనము స్వాధీనము చేసుకుందాం. అక్కడ అన్నం దేవుడు మన యందు ఆనందించిన ఎడల. ఇప్పుడు ఈ పాస్టర్ గారి యందు ఏమైంది? దేవుడు ఆనందించినాడు. ఎందుకు? విశ్వాసము, ఫెయిత్. విశ్వాసము కలిగి ఉన్నాడు కాబట్టి దేవునికి ఇష్టుడై ఉన్నాడంట. ఇష్టుడై ఉన్నాడు. హా, దేవుడు అనుకొని ఉండొచ్చు మేబీ, ఆ ఈయన విశ్వాసమును నేను గనపరచుటకు ఆ యొక్క మందిరమును నేనే కడతా. హల్లెలూయా. దేవుడు తన హస్తమును చాచి ఆ మందిరము కావలసిన లక్షల రూపాయలను దేవుడు ఇచ్చింది. It is faith. It